పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. ఈనాటి మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు మరియు ఇరవై ఏడవ వచనం నుండి ముప్పైవ వచనం వరకు. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఒకటో వచనం నుండి పదమూడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని మనం క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే, అంతటా యెరూషలేము నుండి వచ్చిన కొందరు పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చి, వారు ఆయన శిష్యులు కొందరు చేతులు కడుగుకొనకయే భోజనం చేయుటను చూచిరి. కనుక పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు తమ శిష్యులు పూర్వుల సాంప్రదాయములను లెక్క చేయక మలిన హస్తములతో భుజించుచున్నారేమి అని యేసును ప్రశ్నించిరి. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మేము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను. ఈ జనులు కేవలం నన్ను పెదవులతో పొగడెదరు, కానీ వీరి హృదయములు నాకు దూరముగానున్నవి. మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థం. దేవుని ఆజ్ఞను నిరాకరించి మానవ నియమములను అనుసరించుచున్నారు అని పలికెను. ఇంకను ఆయన వారితో, ఆచారముల నెపముతో మీరు దేవుని ఆజ్ఞలను నిరాకరించుచున్నారు. తల్లిదండ్రులను గౌరవింపుడు, తల్లిదండ్రులను దూషించువాడు మరణదండనకు గురియగును అని మోషే ఆజ్ఞను ఇచ్చెను గదా. ఎవడైని తన తండ్రిని లేక తల్లితో గాని, నా నుండి మీరు పొందవలసినది దైవార్పితమైనది అని చెప్పినచో, అట్టివాడు తన తండ్రిని లేక తల్లిని కాని ఆదుకొన అవసరం.
ఇంకను
ఆయన వారితో, ఆచారముల నెపముతో మీరు దేవుని ఆజ్ఞలను నిరాకరించుచున్నారు. తల్లిదండ్రులను గౌరవింపుడు, తల్లిదండ్రులను దూషించువాడు మరణదండనకు గురియగును అని యేసు ఆజ్ఞాపించెను కదా. ఎవడైని తన తండ్రిని లేక తల్లితో గాని, నా నుండి మీరు పొందవలసినది దైవార్పితమై ఉన్నది అని చెప్పినచో, అట్టివాడు తన తండ్రిని లేక తల్లిని ఆదుకొను అవసరం లేదని మీరు బోధించుచున్నారు. ఈ రీతిన మీరు పూర్వ సాంప్రదాయమును అనుసరించుచున్న నెపముతో దైవ వాక్కుని అనాదరం చేయుచున్నారు. ఇట్టివి అనేకులు మీరు చేయుచున్నారు అని చెప్పెను.
ఇజ్రాయేలీలు క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఒకటి తర్వాత బాబిలోను వలస నుండి యెరూషలేము యూదయ ప్రాంతంనకు తిరిగి వచ్చారు. అప్పుడు వారికి రాజు లేడు. బాబిలోన్లో కూర్చబడిన తోరాను ఎజ్రా తీసుకొని వచ్చి ప్రజలకు వినిపించారు. ఆ సమయం నుండి కొంతమంది యూదులు మోయిజు చట్టమును ప్రత్యేకంగా కఠినంగా పాటించాలనే నియమమును తీసుకున్నారు. ఇజ్రాయేలీలు అన్యజాతి వారి వలె అపవిత్రంగా జీవించకుండా యావేకు విశ్వాసపాత్రులుగా జీవించేందుకు వారికి సహాయం చేయాలనే కంకణం కట్టుకున్నారు. వారిని పరిసయ్యులు అంటారు. మోయిజు ద్వారా వచ్చిన చట్టమును ఎలా పాటించాలనో వివరిస్తూ వారిలో కొంతమంది వ్యాఖ్యానాలతో వివరించుటకు ప్రయత్నించారు. వారినే ధర్మశాస్త్ర బోధకులు అంటారు. ఆరంభంలో ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల ఉద్దేశం, ప్రయత్నములు మంచివే. కానీ కాలం గడిపిన కొద్దీ వీరు ఛాందసులుగా మారారు. మనుషులు మనుగడ కన్నా మంచి కన్నా ధర్మశాస్త్రమును పాటించుట ఎక్కువ అన్నారు. అసలు ధర్మశాస్త్రము కన్నను వ్యాఖ్యానములకు ధర్మ బో శాస్త్ర బోధకులు ఏర్పరిచిన సాంప్రదాయములను, ఆచారములను అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. మతమును భరించలేని గుదిబండగా మార్చారు. యేసు ప్రభు కాలం నాటికి ఇది పరాకాష్ఠకు చేరింది. అందుకే యేసు ప్రభు వారిని ఖండించారు. మతం అంటే మంచితనం, మానవత్వం, ప్రేమ, దయాళత్వం, మనిషి మనుగడకు దోహదం చేసేది. ఇది క్రీస్తు ప్రభు బోధన. మనమును దానిని గ్రహించి మంచితనంతో, సోదర ప్రేమ, మానవత్వంతో జీవించాలి. అప్పుడే మనము క్రీస్తు ప్రభువు తగిన శిష్యులం కాగలము. పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు దేవుని చిత్తం నెరవేర్చుటకు, ఆజ్ఞలను శిరస వహించుటకు ఎంతో తాపత్రయపడిరి. మోషే చట్టం సారము పేర్కొనబడిన ఆరు వందల పదమూడు నియమములను పాటిస్తూ ఆచారములను, సాంప్రదాయములను వాటితో ముడిపెట్టి జీవించి తద్వారా ఆధ్యాత్మిక జీవితమును మెరుగుపరుచుకొనలేకపోయిరి. కేవలం బాహాటంగా పేర్కొనబడిన తంతులను పూర్తి చేస్తూ అత్యంత శ్రేష్టమైన దేవుని ఉనికిని గ్రహింపలేకపోయిరి. దురదృష్టవశాత్తు ఆచారములు సాంప్రదాయములు ముసుగులో చిక్కుకొని మనము నిర్వర్తించవలసిన బాధ్యతలను త్రికరణ శుద్ధిగా నెరవేర్చడంలో బహుశా సవాళ్లను ఎదుర్కొనుట పరిపాటి. వివిధ సంస్కృతులలో పలు సంప్రదాయాలు నెలకొన్నను దేవుని చిత్తమును నెరవేర్చుటలో అవి తోడ్పడినచో అటువంటి పద్ధతులు బేరీజు వేసుకొని తగిన రీతిలో పరీక్షించాలి. మన పద్ధతులు సాంప్రదాయాలు మారును, కానీ దేవుడు మన జీవితంలో నెరవేరు దేవుని చిత్తం ఎల్లవేళలా నిలిచి ఉండును. మనం వ్యక్తపరచు మత సంబంధ భక్తి భావాలు మానవ సంబంధములను మెరుగుపరుస్తూ తద్వారా దేవునితో సఖ్యతను పొందుటకు దోహదం చేయాలి. మనం అర్పించు వస్తు రూప కానుకలు మన సాంప్రదాయములను సూచిస్తున్న ఉన్నను దేవునికి ప్రీతికరమైన మన హృదయము శుద్ధి కలిగి ఉండాలి. ఇటువంటి ఆమోదయోగ్యమైన క్రియలను సంకల్పనచే మనం పాటించాలి. పద్ధతులకు పవిత్రతకు చేరును. సోదర ప్రేమను, దైవ ప్రేమను మిళితం చేస్తూ సాంప్రదాయ పద్ధతులను, ఆచార వ్యవహారములను సరైన గాడిలో పెట్టినచో నిండైన ఆధ్యాత్మిక ఫలితములను పొందవచ్చు. దేవుని ఆజ్ఞలను సరళమైన దృష్టితో చూస్తూ మనకు విడుదలను ప్రసాదించు రీతిలో చూచినచో మనం దేవుని యందు నిజమైన స్వతంత్రతను పొందగలం, జీవించగలం. నేను ప్రభువుని ఒక వరం కోరుకుంటుని, నాకు కావలసింది ఇది ఒక్కటే, నా జీవితకాలమంతయు ప్రభు మందిరమున వసించవలనని. ప్రియ స్నేహితులారా, మరి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా పరిసయ్యులు అనేక ఆజ్ఞలను పాటించడానికి ఇష్టపడకపోయినను ఇతరులపై మోపడానికి చాలా ప్రయత్నించారు. అయితే మనం చేయవలసిందేంటి?